లేటు పెండింగ్ వేయకుండా, ఓకేనా? సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ఇక్కడికి వచ్చి మాట్లాడదలుచు.
అమ్మి పో.
సర్పంచ్ సొసైటీ చైర్మన్ గారు లింగారావు గారు, పరశురామ్ ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు ఇతర సభ్యులు రాలేరు. వసంత కానీ యూత్ సభ్యుడు వినోద్ కుమార్. మన ఊర్లో ఏంటంటే తొందరగా కట్టుకొని ఇది చేస్తే తొందర తొందరగా మన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అకౌంట్లో డబ్బులు వేస్తుంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా ఆలస్యం చేస్తున్నారు. పునాది తవ్వుడు కానీ ఏదన్నా కానీ పునాది తవ్వుకొని పునాది ఫౌండేషన్ వరకు అంటే ఫౌండేషన్ బిల్లు వెంటనే అకౌంట్లో వేసేస్తుంది. అది చేయట్లేదు. మేస్త్రి లేడను ముగ్గు పంపించుకుంటారు మన సార్తోని, సెక్రటరీతోని. కానీ పని మొదలు పెట్టట్లేదు. పని మొదలు పెడితే ఏంటంటే డబ్బులు కంప్లీట్ అయిపోతాయి, వీళ్ళు కంప్లీట్ అది కావాలన్నా ఎంఆర్ఓ పర్మిషను దగ్గరికి పోయి మన కమిటీ ఉంటారు కదా, కమిటీ సభ్యులు ఒక విఆర్ఓని ఇచ్చి ఆడ పెట్టేసి సెక్రటరీ గారికి లిస్టు పంపిస్తున్నారు. ఎంతమంది లిస్టు శాంక్షన్ అయిందో వాళ్ళకు ఫౌండేషన్ వరకు కడితే మొరంకు ఎవరు పట్టుకోకుండా టిప్పలు పెట్టుకోకుండా ట్రాక్టర్తోని కొట్టుకోవాలని ఎంఆర్ఓ గారు చెప్పారు. కానీ మీరు ముగ్గు పోసుకున్నారు తప్పితే దాన్ని ఇంకా స్టార్ట్ చేయలేదు. మీరు ఎంత తొందరగా స్టార్ట్ చేసి అంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే మీ ఇందిరమ్మ ఇల్లు కం కంప్లీట్ అవుతాయి. గవర్నమెంట్ మీద కానీ ఇంకొకరు కానీ మీద నిందలేసుడో లేకుంటే ఆయన చేసిండో ఈయన చేసిండో అని కాకుండా ఈ విడతల ఫస్ట్ విడతలు వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే నలభై ఐదు మంది ముందుకు ముందే వచ్చిండ్రు కాబట్టి బిల్లులు కూడా గవర్నమెంట్ ఆపుతలే. ఇందిరమ్మ ఇల్లు బిల్లు ఎంబడెంబడే వేసేస్తుంది. తర్వాత కట్టుకున్న వాళ్ళకు రేకులు ఇల్లు ఉన్న కూని వాళ్ళకు నెక్స్ట్ విడత. ఇది వీళ్ళు మొత్తం కమిటీ ఇప్పుడు రానోళ్ళు నాదెందుకు రాలేదు అనేదానికి ఫస్ట్ ఏంటంటే పూరి గుడిసె ఉన్న వాళ్ళని తీసుకున్నారు, తర్వాత రేకులు ఇండ్లు, తర్వాత కూనిండ్లు, అట్లా విడతలు విడతలుగా తీసుకున్నారు. కాబట్టి మీరు పూర్తిగా పూరి గుడిసెల్లో ఉన్నారా, పూర్తి కూలిపోయిన ఇళ్ళను వారిని నలభై ఐదు మందిని ఎన్నుకున్నారు కాబట్టి మీరు అదృష్టవంతులు. తొందరగా మీరు కంప్లీట్ ఎంత కంప్లీట్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుందని నా ఆలోచన.
అందులో అవకతవకలు ఉన్నది అది సరి చేస్తారు. సరి చేసి మన ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు వినయ్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకు చెప్తే ఆయన మళ్ళీ నీకు శాంక్షన్ ఏం చేయాలనేది ఆ సెక్రటరీ గారు పంపిస్తారు. పంపించి దాన్ని సాల్వ్ చేస్తారు. ఇందులో ఏమాత్రం సంశయం లేదు. ఏ పార్టీకి అతీతంగా మన పార్టీ కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ అనే ఉద్దేశం కాకుండా పేద నిరుపేద వర్గాలు ఎవరైతే ఎవరున్నారో గవర్నమెంట్ ఇండ్లు ఇష్యూ చేస్తుంది. ఇది ఇందిరమ్మ ఇల్లు. ఇది మీ దృష్టిలో ఉంచుకొని మీరు తొందరగా కంప్లీట్ చేయగలరని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
మాజీ సిఎన్డిసిసి డైరెక్టర్ లింగారావు గారికి, గ్రామ సెక్రటరీ గారికి, మరి ఇందిరమ్మ కమిటీ సభ్యుడైనటువంటి పరశురామ్ గారికి, వేదిక మీద వే ముందట ఉన్నటువంటి గ్రామస్తులందరికీ, ఈ లబ్ధిదారులకు, మన మాదాపూర్లో నాలుగు వందల అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో మొదటి అర్హులుగా గుర్తించబడ్డది మన ప్రభుత్వం. దాంట్లో ఒక వంద అరవై ఎనిమిది మంది లబ్ధి అర్హులని చెప్పి మన గుర్తు గుర్తి గుర్తించారు. మన ఒక్కొక్క విలేజ్కి ముప్పై ముప్పై ఐదు ఇండ్ల చొప్పున నియోజకవర్గానికి మూడు వందల మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరైతే ఒక్కొక్క విలేజ్కి ముప్పై ముప్పై ఐదు విలేజ్ స్ట్రెంత్ని బట్టి ఇచ్చారు. మనమైతే మనం మనం ఏం చేసిందంటే మనం కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ చూపెట్టినాం కాబట్టి మన ఊర్లో అత్యధికంగా కాంగ్రెస్ మెజార్టీ చూపెట్టిందని మన అవకాశం మనకు పది ఇండ్లకి అవకాశం ఎక్కువ ఇచ్చారు మొదటి విడతల. రాబోయే దాంట్లో రా రానోళ్ళు ఇంకా పేర్లు ఉన్నోళ్ళు ఎవ్వరు నిరాశ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కూడా అందరికి వస్తాయి. ఇంకా ఒకవేళ అందులో ఏదన్నా లోపాలుండి ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇదే ఇసుక మొరము మొరము ఇసుక కూడా శాండ్ ఏడన్నా స్టాక్ పాయింట్ ఉంటే కూడా ఎంఆర్ఓ గారు గవ గవర్నమెంట్ ఉచితంగానే సప్లై చేస్తుంది. ఉచితంగా ఇచ్చుడంటే ఏంటంటే ఆడ ఇప్పుడు ఇసుకకు గవర్నమెంట్ క్యూబిక్ మీటర్కు పన్నె పదమూడు వందల రేటు పదహారు వందల రేటు ఫిక్స్ అయింది ఉంటుంది. ఆ పైసలు తగలకుండా ఎక్కడన్నా మనకు వాగులలో లభ్య లభ్యమైతుంటే మనం ట్రాన్స్పోర్ట్ మనం ఏర్పాటు చేసుకుంటే గవర్నమెంట్ ఫ్రీగానే ఇస్తుంది. ఆడ రింపెడితే ఏ కాస్ట్ లేకుండా మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి ఇస్తారు. అటువంటి ప్రోగ్రామ్ కూడా మన ఎంఆర్ఓ గారు చెప్పిండ్రు. అది ఫ్రీగానే దొరుకుతుంది మనకి ఏడన్నా స్థానికంగా అందుబాటులో ఉంటే అవి మనం తెలుసుకోమని చెప్పారు. అదే కాకుండా మన పార్టీ ఇంతవరకు ఏమేం పథకాలు ఏం పథకాలు చేయకుండా తొమ్మిది సంవత్సరాలు గత పార్టీలు తింపిర్రు అధికారుల చుట్టూ జిరాక్సులు పట్టుకొని ఏది ఇచ్చింది లేదు. పది సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇవ్వలే. మన మాదాపూర్లో మొత్తం ఇప్పటికి యాభై కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇంకా కొన్ని ప్రాసెస్లు ఉన్నాయి. మెంబర్ తల్లి బిడ్డల పేర్లు ఎక్కనియో ఇంకో కొత్త కోడళ్ళ పేర్లు ఎక్కనియో ఉన్నాయి. అవిటికి కూడా ఇప్పుడు మీ సేవలనే డైరెక్ట్ అప్లై అప్లికేషన్ చేసుకుంటే దానికి కూడా గవర్నమెంట్ అవకాశం కల్పించింది. అదే కాకుండా ఇప్పుడు ఇన్ ఇందిరమ్మ ఇండ్లతో పాటు ఇంకా ఐదు వందల సబ్సిడీ గ్యాస్కు ఈ మన ఊర్లో ఇప్పుడు నూట ఎనభై నూట తొంభై లబ్ధిదారులు ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు గ్యాస్ గ్యాస్ సబ్సిడీ వచ్చేటోళ్ళు రాని ఉన్నారు, మళ్ళీ అవకాశం ఉంటుంది. ప్రజాపాలన ప్రతి సంవత్సరము ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెడతారు, దరఖాస్తు చేసుకోవచ్చు. అది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది, రావుతుంది. ఇందులో ఎవ్వరి ఉద్దేశం లేదు. మన ఊర్లో ఉన్న ఎనిమిది వందల ఇన్ ఐదు వందల ఇండ్లకు మాఫీ వస్తుంది, రెండు వందల యూనిట్ల లోపు ఉన్నవి. ఈ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమిస్తుంది, ఈ ఊళ్ళో ఒక్కో ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవాలంటే మహిళ అంటే నిజామాబాద్ దాకా పోవాలంటే యాభై రూపాయలు ఛార్జ్ అయ్యేది. మన తెలంగాణ మొత్తం ఎక్కడ తిరిగినా మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉన్నది. ఇప్పుడు బస్సు, ఆర్టీసీ బస్సు మహిళలకు ఉచితంగా సదుపాయాలు కల్పించారు. ఇవన్నీ మనం చేస్తున్నాం, మన చెప్పుకుంటలేం పనులు. గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏం చేస్తుంది, రెండు వందల యూనిట్ మన జేబులోకించి పోయేటి కావా, రెండు వందల యూనిట్ అంటే పదిహేను వందలు ఒక సగటు ఇంటికి కట్టి కట్టేది. అవన్నీ మనకు లబ్ధి చేకూరుతున్నాయి. ఆ ప్రతిపక్షాలు చెప్తున్నాయి పది సంవత్సరాలు ఒక్కోళ్ళకు కూడా ఏమి ఇవ్వలే, ఒక్క దళిత బంధు ఇవ్వలే. ఇప్పుడు రాజీవ్ యువ శక్తి కింద కూడా లోన్లు కొందరు పెట్టుకున్న వాళ్ళకి అందరికీ మంజూరైనాయి. ధరణి భూమి సమస్యలతో ఎందరో మంది బాధపడ్డారు. నిన్న ఇయ్యాలట్నే ఇనాగ్రేషన్ చాలా అవుతుంది. అది భూభారతి ప్రోగ్రామ్ ఇయ్యాలటి నుంచి ఏదైనా ఆఫీసర్ల ఒక్కొక్క రెవెన్యూ విలేజ్ వారుగా తీసుకొని ఆఫీసర్లే ఆఫీసుల చుట్టూ ప్రజలు తిరుగుడు కాదు, ప్రజల చుట్టూ ప్రజల దగ్గరికి ఆఫీసర్లు వచ్చే పాలన పెట్టింది. ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంది. అందుకోసమే మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి. రాబున్న రాబోయే ఎన్నికలలో కూడా గ్రామ స్థాయిలో కూడా పార్టీని బలోపేతం చేయండి. అత్యధికంగా మన స్థానిక ఎంపీటీసీలని ఎంపీటీసీలని ఒక సర్పంచ్ ఏదైతే పార్టీ రూలింగ్లు ఉన్నదో ఆ పార్టీలు ఉంటే మనకు అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు కూడా ఆలోచన చేయండి. ఇది మనకు ఏ ఒక్క ఊళ్ళో తిరిగే లీడర్కో కాదు న్యాయం జరిగేది. ప్రతి మన ఒక ఊరుకు మన పార్టీ సంబంధించిన సర్పంచ్ గిన ఉన్నాడంటే మన ఊరికే మేలవుతుంది. ఆడ చూస్తారు మీద ఇటు ఓడు మనోలా కారా కా కాకపోతే ఎట్లుంటుంది గిట్లుంటాయి. అట్లా ఎక్కువ ఇప్పుడు పక్క ఊర్లో పదస్తే మన ఊర్లో నలభై వచ్చినాయి. ఒక ఊర్లో ఇప్పుడు మనకంటే పెద్ద విలేజ్లో ఇరవై పన్నెండు ఇండ్లు వచ్చిన ఊర్లు కూడా ఉన్నాయి మన మండలాన్ని. మనము మంచి మెజార్టీ చూపెట్టినాం కాబట్టి మనకు దురదృష్టవంతంగా మనకి ఎమ్మెల్యే లేకపోయినా మన నాయకుడు ఉన్నాడు కాబట్టి వినయ్ రెడ్డి సాధ్యమైనంత మట్టుకు మన పనులు చేపిస్తున్నాడు. ముఖ్యమంత్రితో నేరుగా మాట్లాడి మనకు మంచి కార్యక్రమాలు అన్నింటిలో మనకు ప్రోత్సాహిస్తుండు. ఇది కూడా చెప్తుండు. ఇప్పుడు కూడా రానున్న స్థానిక సంస్థల్లో ఏ ఎక్కడైనా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మన లోకల్లో గెలిస్తే నిధుల వరద వారిస్తామని చెప్పేసి మీరు అది మన అభివృద్ధి పదంలో మన ఊరు పోవాలంటే అభ్యర్థులు ఎవరైనా కావచ్చు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరినీ మీరు ఆ ఓటేసి ఆశీర్వదించాలా. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఇంకా మన వీటిని కూడా పరిష్కరించడానికి యంత్రాంగం కృషి చేస్తుంది. మన రాష్ట్ర బడ్జెట్ ఖాళీ ఉన్నదని మనందరికీ తెలుసు. విడతల వారీగా అవన్నీ కార్యక్రమాలు చేపడుతుంది. కాబట్టి ఈ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీరు భవిష్యత్తులో కూడా ఆదరించాలని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరు కూడా తొందరగానే ఆరు నెలలనే ఇండ్లు కంప్లీట్ చేసుకొని పూర్తి బిల్లులు అందరూ చేపట్టాలని మేము మనస్ఫూర్తి ఆకాంక్షించి మీరు అందరు తొందర త్వరితగతిన కట్టుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ.
గ్రామంలో పంచాయతీ సిబ్బంది లబ్ధిదారులు ఎక్కువ యువకుడు ఉన్నాడు కాబట్టి కొంచెం మీకు అతనికే బరువెత్తితే కొంచెం యాక్టివ్ చేస్తాడనే ఉద్దేశంతో అతన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. గతంలో పోతే నేను ఆయన వయసు కొంచెం ముందు వెనకాల ఉన్నప్పుడు పోయిన గవర్నమెంట్ పది సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు. ఆ సమయంలో మన ఊళ్ళో రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఆకుల లలిత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఏ ప్లేస్లో ఆమె తీసుకొచ్చినాము. మన గ్రామంలో ఎంతవరకు పెన్షన్లు అనేది చాలా తక్కువ ఉండేది, డెబ్బై ఎనభై పెన్షన్లు ఉండే ఒకనాడు. ఆనాడు మీరు చిన్నోళ్ళు ఉన్నారు, కొందరు పెద్దోళ్ళు ఉన్నారు, కొందరు తెలుసు, కొందరు తెలియదు. డెబ్బై పెన్షన్లు ఉన్నప్పుడు ఆమెతోని అమ్మాయితోని మన కార్యకర్తలు ఇంటింటికి తిప్పి వస్తే మనకు మూడు వందల పెన్షన్లు అవసరం వచ్చింది. అంటే ఏజ్ వచ్చిన వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళు మూడు వందలు కనబడితే ఆమె వెంటనే మూడు వందలు శాంక్షన్ ఇచ్చింది. అంతగానం ఏ ఊరికి లేదు. ఇక్కడ చెప్పినట్టు ఇప్పుడు పరిస్థితి ఆనాడు కూడా మన ఊళ్ళో మెరుగైనే ఉంది కాబట్టి కార్యకర్తలు మంచి కార్యకర్తలు ఉన్న ఉద్దేశంతో మూడు వందల పెన్షన్లు అప్పుడే ఒకటేసారి రెండు వేల ఎనిమిదిలో రావడం జరిగింది. అదొక్క మాట లలితమ్మ గారు ఇప్పించింది. రెండో మాట రెండు వందల ఇండ్లు మంజూరు చేయించినాము. అప్పుడు రేటు తక్కువ, డబ్బులు ఇచ్చుడు తక్కువ. రెండు వందల ఇండ్లు శాంక్షన్ చేస్తే ఇది గాలిమార్ జాయింట్ ఒక్క పంచాయతీ ఉండే కాబట్టి వంద మంది కట్టుకున్నారు, వంద మంది కట్టుకోలేదు, కొన్ని ల్యాప్స్ అయిపోయింది. ల్యాప్స్ అయిపోయిన తర్వాత అడుగుతారు, నేను కట్టుకోలేదు, ఇప్పుడు కావాలి అప్పుడు కావాలంటే అది కుదరని మాట. ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పుడే అప్పో సప్పో చేసుకొని ఏదో ప్రయత్నం చేసుకొని తీసుకోవాలి. కానీ ఇక తర్వాత పడితే దేవానందం కూడా ఏం చేయలేడు, ఆయన కన్నా నేను పెద్దోనైనా నేను కూడా ఏం చేయలేను. అది వచ్చిన సమయంలోనే కొంచెం ఉపయోగించుకునే ప్రయత్నం కావాలి. రేషన్ కార్డులు కూడా అప్పుడు ఇస్తలేరు అన్న టైంలో ఆమె కూడా అదే టైంలో లలితమ్మ గారు మన ఊరికి కావాల్సిన రేషన్ కార్డులు కూడా ఇప్పించడం జరిగింది. మళ్ళీ తర్వాత ఏదో ప్రభుత్వాలు మారినాయి, వేరే ప్రభుత్వం వచ్చింది, వేరే ప్రభుత్వంలో ఇవ్వలేకపోయింది. చాలామంది ఎదురు చూసి ఎదురు చూసి వాళ్ళ సొంత డబ్బులతో కట్టుకున్నారు, ఇండ్లు రాలేదు, ఇవ్వలేదు. కాకపోతే చెప్పింది ఏంది, ఆశ ఐదు లక్షలు ఇస్తామని ఆశ పెట్టి దాన్ని అనుకునేసరికి వీళ్ళేమనుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో యాభై వేలే, లక్షనే, లక్ష పది, లక్ష ఇదే ఉంది, ఈసారి బ్రహ్మాండంగా బాగా ఇస్తామన్నారని చెప్పేసి ప్రజలంతా ఆశగా అటుమొగ్గు చూపారు. కానీ ఏ ఊరుకు చూసుకున్న కాన్స్టిట్యున్సీ ఆరుమూరు మొత్తంకైనా ఒక జిల్లాలో రెండు కాన్స్టిట్యున్సీలు తప్ప ఎనిమిది ఏడు కాన్స్టిట్యున్సీలకు ఒక ఇల్లు కూడా రాలేదు.
అది ఆశకే పోయింది. ఇప్పుడు చూసి చూసి దమ్ముకొచ్చింది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మళ్ళీ ఎప్పుడైతే పాత పద్ధతి ఉందో అటువంటి కొన్ని లబ్ధిదారులకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు చాలామందికి తెలియదు. ఇప్పుడు కొందరు కొత్త ప్లాట్లకు వచ్చింది. అప్పుడు ఇందిరాగాంధీ ఇచ్చిన ప్లాట్లే అవి, ఇందిరాగాంధీ ఇచ్చిన జమానాని అదే ఇందిరమ్మ పేరు పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ అనేది ఇందిరమ్మ రాజ్యం అని ఇందిరమ్మలని ఈ ఇండ్లు ఇవ్వటానికి ముందుకు వచ్చింది. వచ్చినప్పుడు ఇప్పుడు అక్కడ చెప్పినట్టు మనం మంచిగా ఏదైనా ఇప్పుడు మనం కామన్గా చూసినా వాళ్ళన్నా కానీ కీర్తున్న వాళ్ళకి ఎక్కువ పెట్టినట్టు, కీర్తి తక్కువ పెట్టినట్టు, ఆ ఊర్లో ఎవడు కుర్చీ వేయలేదన్నప్పుడు వాడు చేసిపోయినప్పుడు దాని మీద ఆదరణ తక్కువ ఉంటుంది. ఎట్లనే ఈసారి మొన్న మంచిగా ఓట్లు వేసారు కాబట్టి ఈ ఊళ్ళు అడగటానికి జర పేరు ఉంటే అడగటందుకు ముఖం ఉంటుంది, అడిగేటట్టు వాళ్ళు కూడా చూస్తారు. కాబట్టి ఇప్పుడు అతడు చెప్పినట్టు నలభై ఒక్క ఇండ్లు అనేటి మన ఊరి మీకు మంచి స్ట్రెంత్ వచ్చింది. ఇంకా రెండో విడతలు వస్తుంది అంటుండు. ఫస్ట్ విడత అది పెట్టుకున్నప్పుడు సిస్టమ్ కొంచెం మారింది. ఒక్కొక్క ఆయన కుర్చీలో కూర్చున్నప్పుడు ఆయన ఇష్టానుసారంగా కొంచెం చేంజ్ చేస్తాడు. ఇప్పుడు ఏంది ఒక ఫిక్స్ గింతే పెట్టిరు, అంతకన్నా ఎక్కువైతే తక్కువైతే నడవది అనే పరిస్థితి ఇప్పుడు ఉన్నది. అప్పుడు ఆయన పెద్ద మనుషులు ఆయన పరిస్థితులు ఆయన చేసిండు. ఉన్నది గవర్నమెంట్ కాంగ్రెసే కానీ ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కటి. ఇప్పుడు అదే లిమిట్కి లోబడి కట్టుకోండి. బిల్లుల సంఘానికి వస్తే ఇప్పుడు మీ దగ్గరికి అప్పుడైనా వచ్చాను, ఇప్పుడైనా కూడా వచ్చి బిల్లులు కూడా తొందర తొందరగా ఇస్తారు. మీ ఖాతాలకు జమ చేసి ఇచ్చేస్తున్నట్టున్నారు. అప్పుడు సిస్టమ్ సిస్టమ్ కొంచెం మార్పు ఉంటుంది. ఇప్పుడు తొందర తొందరగా కట్టుకోవాలన్న ధ్యేయం ఉన్నది. మళ్ళీ ఈసారి గవర్నమెంట్ ఇంకా ఆలోచించింది ఏంటంటే ఇప్పుడు చెప్పినట్టు మీరు ఇప్పుడు టీవీలో చూస్తారు, వార్తలలో చూస్తారు, ఇసుక కూడా సప్లై చేసి బాగా రేట్లు ఉన్నాయి కొంచెం ఇంకా జర వాళ్ళకు వెసులుబాటు ఇస్తే కొంచెం సస్తాలు ఇల్లు తయారవుతుందేమో అన్న ఉద్దేశం వాళ్ళందరికీ ఆ గవర్నమెంట్ వాళ్ళ ప్రజలకు ఉంది. కాబట్టి ఇసుకది కూడా ఏదైనా పాయింట్ అయితే అప్పుడు మీతో రాతందుకు మన ఈ తరఫులో ఎవరైతున్నారో ముందు తిరుగుతూ ఉన్నారో ఆ పార్టీలో వాళ్ళని చూసి తప్పకుండా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు చేసినాం. ఇప్పుడు పదవులు ఉన్నా పదవి లేకపోయినా అది వేరు విషయం. పదవి ఉంటుంది ఉండదు అది వేరు. మేము పదవి లేనప్పుడు కూడా ఒక కార్యకర్త పని చేస్తాం. ఇప్పుడు పదవి లేకున్నా కార్యకర్త పని చేపిస్తాం. చేయకపోతే ఎవరన్నా చేపిస్తాం, లేకపోతే ఇంకా ఉన్నారు మనకు సంబంధించిన వాళ్ళు వినేవాళ్ళు వాళ్ళతో కూడా చేపిస్తాం. ఆ మోక మీదకి వస్తాం, మండలికి వస్తాం, ఎంఆర్ఓ దగ్గరికి వస్తాం. ఎక్కువ సర్వీస్ ఎవరు ఇస్తున్నారు, మీ ప్రజల మధ్యలో ఉండి ఎక్కువ సర్వీస్ ఎవరు ఇస్తున్నారు, ఎవరు ఇస్తలేరు అని మాత్రం బేరీ చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు సర్వీస్ ఇచ్చేటోళ్ళ కంటే ఎక్కువ వేరే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తే అది ఏం పని చేయదు. సర్వీస్ ఇచ్చేటోళ్ళు నారదు. ఇప్పుడు కావాలంటే చెప్పాలంటే మేము అంతా ఆ గవర్నమెంట్ ఉన్నా ఏం రాకపోయినా ఏదో కోయిమరనో ఎవరిని పట్టుకోనో కావాల్సిన రోడ్లు మీరే మెరుగైనాయి, మీ గల్లీలో పెద్ద రోడ్డు, డబల్ రోడ్డు, ఇటువంటి పెద్ద పెద్ద లైట్లు ఇవన్నీ ఎన్నడూ తీసుకున్నాం మేము. సర్పంచ్ ఎక్కకన్నా ముందే వచ్చింది లైట్ అని మళ్ళీ కానీ ఇంకా అలా గుర్తింపిస్తేనే అతడు కూడా ఉల్లాసంగా ఉంటుంది. ఇంకా నాలుగు పట్టుకొచ్చే ఏర్పాటు ఉంది. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు ఇక్కడికి వెళ్ళి పోయి రోడ్డు మంజూరు ఇట్లయింది. అసలు కొన్ని ఇండ్లు పోతున్నాయి. నేను ప్రయత్నం రెండుసార్లు చేసి అక్కడికి వెళ్తే సునాయాసంగా అని చెప్పేస్తే కొందరికి ఇండ్లు బచాయించినాయి. ఇప్పుడు తిరగటానికి అవుతుంది, ఇంటి ముందట ఫంక్షన్ చేసుకుంటూ టెంట్ వేస్తే అట్లా వెళ్ళిపోతున్నారు. అటు ఇటువంటి మీరు గుర్తించాల్సిన అవసరం ఉందని నేను అంటున్నా. నేనేమంటున్నా, నా బదులు నేను కానీ ఇంకొక ఎల్లైన ఉండని మళ్ళీ ఉండదు, ఎంతవరకు తీసుకొస్తున్నారు, అందులో ఆయన స్వార్థం ఎంత ఉన్నది అనేది ఆలోచన చేస్తేనే మన గ్రామానికి. ఇక మీరు ఏమంటారు, ఏదో ఊర్లో దూసేస్తారు, దూసేసిన తర్వాత ఏమంటారు, ఆ ఊర్లో గంత బ్రహ్మాండంగా ఉన్నది అంటారు. ఎట్లా బ్రహ్మాండంగా ఉంటుంది? నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎందుకు బ్రహ్మాండంగా ఈడెందుకు ఉండని నేను అడుగుతున్నా, మీకు ఎందుకు బ్రహ్మాండంగా ఉండదు? మీరు ఎవరితో పని అయితే అని ఏమంటే పది మంది నడిస్తే బ్రహ్మాండంగా బరాబర్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఒక్కోడు పోతేనే పని అవుతుంది, కొన్ని సందర్భాలు మీరు అంతా రమ్మంటే పని అవుతుంది. మీరు ఏం చేస్తారు, చాలామందిని చూస్తున్నారు, సాయిల్ గాడు ఉన్నాడు, లేకపోతే విజయ ఇంకోళ్ళు శ్రీధర్ కూడా వాళ్ళు ఉన్నారు. ఇలా మాట్లాడిన తర్వాత లేచి ఇక మండలాక రమ్మన్నాడు పోదామంటే శ్రీధర్ కూడా అంటే నేను ఇటు వేస్తా అంటాడు. శ్రీధరరావు అంటాడు అన్న నాకు ఇలా అర్జెంట్ పని పడ్డాడు. సాయిల్ గాడు అంటే నాకు ఇలా పుట్ట మలికి అన్నాడు, పని ఎట్లయితుంది చెప్పురి ఉంటుంది. మీరు ఆలోచించుకుని ఉండొచ్చు. ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తే ఇంకా మీరు దాంట్లో ఏమన్నా మీ సొంత కూడా మీరు వేసుకోవాలి. కాబట్టి మీరు తొందర తొందరగా వేసుకుంటే వానాకాలం వస్తున్నది, మళ్ళీ ఈ రంధ్రాలు అది ఇది ఇస్తా అంటే జర ఇబ్బంది అవుతుంది.
హలో, ఏమైంది?
అవసరం దావత్ బీవత్ అంటే బ్రహ్మాండంగా అయిపోయింది.
ఏం లేదు అమ్మ.
శ్రీధర్ కొన్ని పిలుచురు పాపం అందరు మర్చిపోకు.